హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మనం అలంపూర్లో ఉన్న జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నాం కదా. అలాగే ఈ టెంపుల్ కాంప్లెక్స్లోనే మనకు ఒక ఆర్కియాలజీ మ్యూజియం ఉందండి. ఈ వీడియోలో మీకు అలంపూర్ పురాతన ప్రదర్శనశాలనైతే చూపించబోతున్నాము. ఈ పురాతన ప్రదర్శనశాలని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు చేయించారు. ఎన్నో అద్భుతమైన శిల్పాలని ఇక్కడ భద్రపరచడం జరిగిందండి. అవన్నీ మేము మీకు చూపిస్తాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మ్యూజియం లోపలికి వెళ్ళడానికి కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తున్నారండి. పెద్దలకైతే పది రూపాయలు, పిల్లలకి ఐదు రూపాయలు. అలాగే మనం ఫొటోస్, వీడియోస్ తీసుకుంటే వేరే ఛార్జెస్ అయితే ఉన్నాయి. మనం వీడియో అయితే తీస్తున్నాం కాబట్టి రెండు వందలు ఛార్జ్ చేయాలి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పురాతన ప్రదర్శనశాలలో ఆరవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు దొరికిన విగ్రహాలు, శిలా శాసనాలు అన్నీ కూడా ఈ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఇవన్నీ కూడా గుడి చుట్టుపక్కల ప్రాంగణంలోనే దొరికినవి. అవన్నీ ఇక్కడకు తీసుకొచ్చి ఒక మ్యూజియంగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ శాసనాలు. ఇక్కడ ఉన్న చూడండి శిల్పం ఎంత అద్భుతంగా ఉందో. ఏడు తలలతో మనకు ఒక నాగబంధం లాగా ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇలాంటి చాలా విగ్రహాలు ఉన్నాయండి ఈ మ్యూజియంలో. మీకు ఒక అద్భుతమైన విగ్రహం చూపిస్తానండి. అది ఈ వీడియో చివరిలో ఉంటుంది. ఆ విగ్రహాన్ని మీరు ఎప్పుడూ చూడని విగ్రహం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ విగ్రహాలు ఎక్కడ దొరికాయి అని అనుకున్నట్లయితే ఇవి ఇప్పటివి కాదండి. ఒకప్పుడు బహమనీ సుల్తానులు ఆలయాలను ధ్వంసం చేసినప్పుడు ఈ విగ్రహాలు, శిలాశాసనాలన్నీ కూడా భూ త్రవ్వకాలలో దొరికినవి దొరికినట్టుగా ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేసి విగ్రహాలను ఒకే దగ్గర పెట్టడం జరిగింది. విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఏ ఏ విగ్రహాలు ఏ ఏ కాలంలో దొరికాయో, ఏ ఏ శతాబ్దంలో దొరికాయో మనకు క్లియర్గా ఇక్కడ రాసి పెట్టడం జరిగింది. చూడండి ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఈ మ్యూజియం మొత్తంలో నూట ఎనభై ఎనిమిది విగ్రహాలు, ఇరవై ఆరు శిలాశాసనాలు ఉన్నాయని ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ చూడండి, ఈ శిల్పాల సముదాయం ఒకే రాతి పైన చెక్కడం జరిగింది. ఈ shilpalu మనం ఆలయం పైభాగంలో చూస్తామండి. కాబట్టి ఆలయాలను ధ్వంసం చేసినప్పుడు ఇక్కడ ఉన్న ఈ శిల్పాలను ఇక్కడ తీసుకురావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ విగ్రహాలు, అలాగే శిలాశాసనాలు, కొన్ని స్తంభాలతో సహా కూడా ఇక్కడ భద్రపరచడం జరిగింది. నంది విగ్రహాలు, ఏనుగు విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి. కొన్ని విగ్రహాలు పూర్తిగా పాడైపోయినవి పక్కకుంచడం జరిగిందండి. ఇవన్నీ విగ్రహాలు కూడా ఆలయం చుట్టూ ప్రక్కనే దొరికినవండి. అలంపూర్లో ఉన్న జోగులాంబ అమ్మవారిని, అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామిని, అలాగే నవబ్రహ్మ ఆలయాల్ని దర్శనం చేసుకున్నాక అదే ఆలయ సముదాయంలో ఉన్న ఈ మ్యూజియంని కూడా తప్పకుండా సందర్శించండి. ఈ విగ్రహాలన్నీ చూడవచ్చు. ఈ మ్యూజియంలో ఒక ప్రత్యేకమైన విగ్రహం ఉంది అని చెప్పుకున్నాం కదా, చూద్దాం పదండి. ఈ మ్యూజియంలో ఒక నంది విగ్రహం ఉంటుందండి. ఎక్కడా లేని విధంగా నంది మీద పార్వతీ పరమేశ్వరులు ఊరేగింపుగా వెళ్తున్నట్లుగా ఎంత చూడముచ్చటగా ఉంటుందో. ఇలాంటి విగ్రహం మనకి ఎక్కడా కనిపించదండి. అరుదైన నంది విగ్రహం మనం ఈ మ్యూజియంలో మాత్రమే చూడవచ్చు. ఇలాంటి నంది విగ్రహమే కాకుండా చాలా విగ్రహాలనైతే ఈ మ్యూజియంలో చూడవచ్చండి. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు నిర్మించిన ఈ మ్యూజియం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ alampur jogulamba అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ ఈ alampur jogulamba అమ్మవారి ఆలయానికి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న సంగమేశ్వర ఆలయానికి అయితే వెళ్తున్నామండి. ఆ వీడియోని కూడా తప్పకుండా చూడండి.